పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకమైన పెద్ద ఔటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తంబి గారా, మీ పాదాలకు వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పెద్ద ఔటపల్లి పునీతుడా, పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ వారి ప్రియ శిష్యుడిగా జీవించిన పునీతుడా, దేవుని యొక్క పంచగాయలు పొందిన పెద్ద ఔటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తంబి గారా, దేవుని యొక్క పంచగాలను పొందిన పునీతుడా, నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, పెద్ద ఔటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి ఆత్మ, పరిశుద్ధాత్మ యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. పెద్ద ఔటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి గారు నడిపించండి. మీ భక్తులు ఏడున్నా మీరు కాపాడుతారని మాకు నమ్మకం ఉంచున్న సమయంలో ఈ క్షణమే మమ్మల్ని బలపరచండి. ప్రతి విధమైన బలహీనత నుంచి విడిపించండి. మహిమ కలిగిన బ్రదర్ జోసెఫ్ తంబి గారు, శక్తి కలిగిన పెద్ద ఊటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి గారు, మీకే వందనాలు, కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ వారిలాగా దేవుని ఒక పంచగాలను పొందిన పునీతుడా, అదృశ్యంలో పయనించిన పునీతుడా, నీకే వందనాలు, మీకే స్తోత్రాలు. ప్రతి విధమైన బంధకాలు, సైతాన్ శక్తుల నుంచి పెద్ద ఊటపల్లి దైవ సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి ద్వారా విడుదల యేసు నామంలో. స్వస్థత బ్రదర్ జోసెఫ్ తంబి ద్వారా విడుదల, బ్రదర్ జోసెఫ్ తంబి ద్వారా విడుదల, బ్రదర్ జోసెఫ్ తంబి ద్వారా. దేవానికి వందనాలు. బ్రదర్ జోసెఫ్ తంబి గారు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని ప్రార్థిస్తూ యేసు నామంలో బ్రదర్ జోసెఫ్ తంబి ద్వారా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.